నమస్తే, Bharatavarsha న్యూస్కి స్వాగతం. ముస్లిం వివాహం విడాకుల చట్టాన్ని రద్దు చేసిన అస్సాం యూనిఫామ్ సివిల్ కోడ్ను అమలు చేసే దిశగా అస్సాం ప్రభుత్వం అడుగులు వేస్తోంది. దానిలో భాగంగా రాష్ట్రంలో ముస్లిం వివాహాలు విడాకుల విషయంలో చట్టాలను మారుస్తోంది. ఇప్పటి వరకు ఉన్న ముస్లిం వివాహాలు మరియు విడాకుల నమోదు చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదుని రద్దు చేసింది. ఇక మీదట ముస్లింలు వివాహాలు చేసుకోవాలన్నా విడాకులు తీసుకోవాలన్నా ప్రభుత్వం అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ విషయంపై ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వాస్ శర్మ మాట్లాడుతూ కొత్త చట్టం ప్రకారం బాల్య వివాహాలను పూర్తిగా నిషేధిస్తుందని తెలిపారు. ఇంతకు ముందు జరిగిన వివాహాల రిజిస్ట్రేషన్లన్నీ చెల్లుబాటు అవుతాయని, కొత్తవి మాత్రమే చట్ట పరిధిలోకి వస్తాయని చెప్పారు. ముస్లిం పర్సనల్ లా ప్రకారం ఇస్లామిక్ ఆచారాల ప్రకారం జరిగే వివాహాల్లో తాము అస్సలు జోక్యం చేసుకోమని చెప్పారు. మా ఏకైక షరతు ఏమిటంటే ఇస్లాం నిషేధించిన వివాహాలు మాత్రం నమోదు చెయ్యబడవు అని తెలిపారు. సామాజిక దురాచారాలను పూర్తిగా నిర్మూలించటమే తమ లక్ష్యమని చెప్పారు. గతంలో ముస్లిం వివాహాలు ఖాజీలు అమలుపరిచేవారు. వీటి ద్వారా బాల్య వివాహాలు జరిగేవి. వీటిపై ప్రభుత్వ పర్యవేక్షణ కూడా లేదు. అయితే ఇప్పుడు అమ్మాయిలకు పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయిలకు ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సుని చట్టబద్ధం చేసింది అస్సాం ప్రభుత్వం. ఈ బిల్లు బాల్య వివాహాలను నిరోధించటంతో పాటు ఆడపిల్లలకు గౌరవప్రదమైన జీవితాన్ని అందించే సాధనం, బహుభార్యత్వాన్ని నిషేధిస్తుందని అన్నారు. నమస్తే.